దేశంలో అత్యుత్తమ మోడల్గా మంగళగిరి జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కు నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర విద్యా ఐటీ శాఖల మాధ్యులు మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు మంగళగిరి జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటుపై తాడేపల్లి పరిధి ఉండవల్లి నివాసంలో మంత్రి అధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి మాట్లాడుతూ మంగళగిరిలో ఏర్పాటు చేయబోతున్న జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కుతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కామన్ ఫెసిలిటీ సెంటర్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు ఇందులో ఆభరణాల తయారీలో ప్రపంచ స్థాయి శిక్షణ అందించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు మంగళగిరి పార్క్లో తయారీ యూనిట్లు రిటైల్ షాపులు స్థాపించేలా అవసరమైన ఏర్పాట్లను సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు ఉడిపిలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెమ్స్ అండ్ జ్యువెలరీ పనితీరును అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు దీనిపై స్కిల్ డెవలప్మెంట్ సిఈఓ గణేష్ కుమార్ మాట్లాడుతూ త్వరలో ఏర్పాటు చేసే కామన్ ఫెసిలిటీ సెంటర్ మరియు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా ప్రతి ఏటా నాలుగు వేల మందికి అధునాతన ఆభరణాల తయారీలో శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు పార్క్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కామన్ ఫెసిలిటీ సెంటర్ ఇండస్ట్రియల్ జోన్ కమర్షియల్ అండ్ రిటైల్ జోన్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ రెసిడెన్షియల్ జోన్ ఇన్ఫ్రా జోన్ అంతర్భాగాలుగా ఉంటాయని తెలిపారు మంగళగిరిలో యువతకు నైపుణ్య శిక్షణ అందించేలా మోడల్ కెరీర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని మంత్రి అధికారులకు సూచించారు ఎంసీసీ ద్వారా కెరీర్ కోచింగ్ జాబ్ మ్యాచింగ్ స్కిల్ అప్గ్రేడేషన్ ఎంప్లాయర్ ఎంగేజ్మెంట్ చేపట్టాలని అన్నారు మంగళగిరిలో ఇప్పటివరకు చేపట్టిన మూడు జాబ్ ఫెయిర్లకు పదకొండు వందల డెబ్బై మంది యువకులు హాజరు కాగా అందులో నాలుగు వందల యాభై మూడు మందికి ఉద్యోగాలు లభించాయని అధికారులు తెలిపారు దీనిపై లోకేష్ స్పందిస్తూ ఇకపై ప్రతి నెలా జాబ్ ఫెయిర్ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలన్నారు యువతకు నూరు శాతం ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో పనిచేయాలని ఆదేశించారు ఈ సమావేశంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సీఈఓ గణేష్ కుమార్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కె రఘు అసోసియేట్ డైరెక్టర్ పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు